తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Power star Pawan Kalyan హీరోగా వస్తున్న ఓజీ సినిమా మీద ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. మరి ఆ అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా యావత్ ఇండియా సినిమా ప్రేక్షకులందరినీ మెప్పిస్తూ ముందుకు దూసుకెళ్తుందని చెప్పడంలో ఎంత మాత్రం డౌట్ లేదు. ఇక ఈ సినిమా నుంచి వచ్చిన ట్రైలర్తో సినిమా మీద బజ్ అయితే భారీ స్థాయిలో పెరిగిపోయింది. రీసెంట్ గా ఈ సినిమాను చూసిన సెన్సార్ బోర్డ్ మెంబర్స్ వాళ్ళ అభిప్రాయాన్ని అయితే తెలియజేశారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం స్టోరీని మాత్రం కొంచెం లీక్ చేశారని చెప్పాలి. మరి ఆ లీక్ అయిన స్టోరీ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక గ్యాంగ్స్టర్ గా తన జీవితాన్ని కొనసాగించి ముంబై నగరాన్ని మొత్తం ఏలేస్తూ ఉంటాడు. ఒకప్పుడు తన భార్యకి తెలియకుండా ముంబైలోని అండర్ వరల్డ్ డాన్ గా కొనసాగుతున్న ఓజాస్ గంభీరా తన శత్రువు కారణంగా భార్యను కోల్పోతాడు. అప్పటికే గంభీరకి చిన్న పాప కూడా ఉంటుంది. దీన్ని మనం ట్రైలర్లో కూడా గమనించవచ్చు. ఈ గ్యాంగ్స్టర్ గొడవల్లో ఏ రోజైనా తాను చనిపోయే అవకాశం ఉంటుందని, తన భార్యని కోల్పోయినట్టే బిడ్డను కూడా కోల్పోవాల్సి ఉంటుందనే భయంతో తన బిడ్డని అక్కాబావ దగ్గర వదిలి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు ఓజాస్ గంభీర. అయితే పాప కొద్దిగా పెరిగి పెద్దయ్యాక జరిగిన కొన్ని సంఘటనల కారణంగా ఓజాస్ శత్రువులు అతని కుటుంబాన్ని మొత్తం కిడ్నాప్ చేసి టార్చర్ చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఓజాస్ గంభీర మళ్లీ అజ్ఞాతం నుండి ముంబైలోకి అడుగుపెట్టి ఎలా శత్రువులను మట్టి కరిపించాడనేదే సినిమా స్టోరీ. ఇక ఈ సినిమాలో power star Pawan Kalyan introduction అద్భుతంగా ఉంటుందని, మార్షల్ ఆర్ట్స్ ఫైట్స్ తో ఆయన ఇంట్రడక్షన్ అయితే ఉంటుందని తెలుస్తోంది. ఇక దాంతో పాటుగా ఆయన ఎలివేషన్స్ ఇస్తూ తన దగ్గర మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటున్న శిష్యులు చెప్పే డైలాగులు సైతం ఈ సినిమాలో హైలైట్ అవబోతున్నట్లుగా తెలుస్తోంది. ఓజీ అంటే ఎవరో కాదు, ఆయన తలుచుకుంటే నువ్వు నిలబడ్డ చోటే నీ ఆయువు తీసేస్తాడు, నువ్వు పొరపాటుగా మాట్లాడితే ఇక్కడే నిన్ను పాతేస్తాడు అంటూ ఒక డైలాగ్ అయితే ఉంటుందట. మరి ఈ డైలాగ్కి థియేటర్ మొత్తం దద్దరిల్లిపోతుందనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ ఇంట్రడక్షన్లో ఈ రేంజ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఎలివేషన్స్ పడితే మాత్రం థియేటర్లో ఉన్న అభిమానుల ఆనందానికి అవధులు ఉండవనే చెప్పాలి. ఇది రెగ్యులర్ గ్యాంగ్స్టర్ స్టోరీ సినిమానే, కానీ టేకింగ్ మీదనే ఈ సినిమా రేంజ్ ఎక్కడ దాకా వెళ్ళి ఆగుతుందనేది తెలుస్తుంది. అయితే అభిమానుల్లో అయితే అంచనాలు భారీగానే ఉన్నాయి. ఈ కథ రొటీన్గా అనిపించినప్పటికీ స్క్రీన్ ప్లేతో మాత్రం డైరెక్టర్ మ్యాజిక్ చేశాడని చెప్తున్నారు. అలాగే యాక్షన్ సన్నివేశాల్లో పవర్ స్టార్ తన రేంజ్ స్టామినాని చూపించారట. అయితే మొత్తానికైతే ఇందులో ఉన్న ఎలివేషన్స్ అన్ని బాగా వర్కౌట్ అయినట్లు తెలుస్తున్నాయి. మరి ఈ సినిమాలో పవర్ స్టార్ ని మరొక రేంజ్ లో మనం చూడబోతున్నామంటూ సెన్సార్ మెంబర్స్ నుంచి కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. మరి ఇలాంటి ఒక న్యూస్ విన్న తర్వాత పవర్ స్టార్ అభిమానుల్లో ఆనందం అయితే కనబడుతుంది. ఇక ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఒక హై ఇచ్చే సన్నివేశం ఉంటుందట. అందువల్లే ఈ సినిమా మీద పవన్ కళ్యాణ్ సైతం మొదటి నుంచి చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నట్టు తెలుస్తోంది. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమా పూర్తి స్థాయి యాక్షన్ చిత్రం అని అనుకుంటారు, కానీ ఇందులో సెంటిమెంట్, ఎమోషన్స్ వంటివి చాలా ఉన్నట్లుగా అనిపిస్తున్నాయి. స్టోరీ రొటీన్ గానే ఉంటుంది, కానీ స్క్రీన్ ప్లే మరియు టేకింగ్ నే వేరే లెవెల్లో ఉంటుందని అంటున్నారు ఈ చిత్రాన్ని చూసిన కొంతమంది ప్రముఖులు. మొత్తానికైతే సుజిత్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్టార్డమ్ మొత్తాన్ని వాడుకుని మరి ఈ సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ సాధించబోతున్నాడంటూ సెన్సార్ మెంబర్స్ అయితే చెబుతున్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ సినిమా యావత్ ప్రపంచ ప్రేక్షకులను ఏ రేంజ్ లో మెప్పిస్తుందనేది తెలియాలంటే మాత్రం మరికొద్ది గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇక రీసెంట్ గా ఈ సినిమా నుంచి ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ఈ ట్రైలర్ అయితే అద్భుతంగా ఉండడమే కాకుండా యావత్ ఇండియా సినిమా ఇండస్ట్రీలో సరికొత్త రికార్డును సృష్టించే దిశగా ముందుకు దూసుకెళ్తుందని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ చేసిన సినిమాలు ఒక ఎత్తైతే ఈ సినిమాతో ఆయన ఇమేజ్ తారా స్థాయికి వెళ్ళబోతుందనే విషయం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఈ ఇయర్లో ఇంతకు ముందు వచ్చిన హరిహర వీరమల్లు ఆశించినంత మేర విజయాన్ని సాధించకపోవడంతో ప్రతి ఒక్కరి చూపు ఓజీ పైనే ఉంది. ఈ 24వ తేదీ నైట్ నుంచి ప్రీమియర్స్ అయితే వేస్తున్నారు. మరి ప్రీమియర్ని చూసిన ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మరి. ఇక కొద్ది గంటలో రిలీజ్ పెట్టుకుని సెన్సార్ సర్టిఫికేట్ ని మాత్రం రీసెంట్ గానే ఇచ్చారు. దీనికి మెయిన్ రీజన్ సెన్సార్ సభ్యులు ఈ చిత్రానికి యూఏ ఇవ్వడానికి నిరాకరించడమే కారణం. బోర్డులో ఉన్న కొంతమంది అయితే యూఏ ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశారు. కానీ మరికొంతమంది మాత్రం ఇంతటి రక్తపాతంతో కూడిన సన్నివేశాలు ఉన్న సినిమాకు యూఏ ఎలా ఇస్తామని మేకర్స్తో కాస్త వాదోపవాదాలు జరిగాయి. అయితే చివరికి యూఏ ఇవ్వడానికి సెన్సార్ సభ్యులు ఒప్పుకున్నారు. కానీ సినిమాలో 100 కట్లు చేయాల్సి ఉంటుందని అన్నారట. ఇందుకు మూవీ టీం అయితే ఒప్పుకోలేదు. చాలా వరకు రిజెక్ట్ చేసి చూశారు. కానీ సెన్సార్ సభ్యులు ససేమిరా ఒప్పుకోలేదు. దీంతో మేకర్స్ చేసేదేం లేక కొన్ని మినిమం కట్స్ తో ఏ సర్టిఫికేట్ ని అందుకున్నారు. ఏ సర్టిఫికేట్ ని ఇచ్చి కూడా 2 నిమిషాల సీన్ అయితే కట్ చేశారు. ఇక సెన్సార్ బోర్డు చెప్పినట్లు కరెక్షన్ చేసి ఫైనల్ కట్ ఇచ్చుంటే ఖచ్చితంగా సినిమాలో 15 నిమిషాల సినిమా ఎగిరిపోయేది. ఇకపోతే సెన్సార్ ఇచ్చిన సర్టిఫికేట్ లో కట్ చేసిన సన్నివేశాలు కొన్నింటిని చూసి అసలు సినిమా ఈ రేంజ్ లో వైలెన్స్ ఉందా అని అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. ఒక సన్నివేశం నెక్ స్టిచ్చింగ్, మరో సన్నివేశంలో బేబీ ఇన్ బ్లడ్ పూల్ లాంటివి ఉన్నాయి. అందులో వీటిని చూసి డైరెక్టర్ సుజీత్ ని అభిమానులు ట్యాగ్ చేస్తూ అసలు సినిమాలో ఏం ప్లాన్ చేసావు బాబు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాకు ఏ సర్టిఫికేట్ రావడం వల్ల చాలా నష్టాలైతే ఉన్నాయి. మల్టీప్లెక్స్ థియేటర్లో 18 సంవత్సరాల కంటే చిన్న వాళ్ళని అనుమతించరు. ఇక బీసీ సెంటర్స్ లో పెద్దగా పట్టించుకోరు. కానీ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి సిటీస్ లో అయితే రూల్స్ ని తూచా తప్పకుండా అనుసరిస్తారు. దీనివల్ల చాలా రెవెన్యూ అయితే నష్టం వస్తుంది. అసలే ఓజీ చిత్రానికి చిన్నపిల్లల్లో విపరీతమైన క్రేజ్ ఉంది. ఇలాంటి సమయంలో యూఏ సర్టిఫికేట్ వస్తే బాగుండేది. దసరా సెలవుల్లో ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కదులుతారని అంతా అనుకున్నారు. కానీ తీరా చూస్తే సెన్సార్ సభ్యులు ఏ సర్టిఫికేట్ ని జారీ చేశారు. దీనివల్ల సినిమాకు ఎంత నష్టం జరుగుతుందో చూడాలి మరి. మరి ఓజీ ఎలా ఉండబోతుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.